కపెర్నౌం పట్టణపు దారుల్లో పన్నెండు సంవత్సరాలు నిండు రక్తస్రావంతో బాధపడిన ఒక స్త్రీ నడిచేది. ఆమె శరీరం, ఆత్మ రెండూ విచ్ఛిన్నమై ఆ బాధకు పరిష్కారం లేకుండా కాలం గడిపేది. డాక్టర్లు, వైద్యులు ఆమెను రక్షించేందుకు ప్రయత్నించినా వారికి విఫలమైంది. ఎటు చూసినా నిరాశ మాత్రమే కనిపించేది. ఆమె యేసును కలుసుకునేందుకు జనసంద్రంలో నడిచింది. ఆయన వస్త్రాన్ని కేవలం తాకగలిగితే నేను స్వస్థత పొందుతాను అని ఆమెకు బలంగా నమ్మకం కలిగింది. ఆమె వెనుక వెళ్ళి అతని వస్త్రం అంచును కేవలం స్పర్శించింది. ఆ స్త్రీ భయంతో గందరగోళంలో యేసు పాదాలకు పడిపోయింది. ఆమె ఆ పన్నెండు సంవత్సరాల బాధను, నిరాశను మరియు ఒక చిన్న ఆశతో ఆ వస్త్రం తాకిన విషయం అన్నీ చెప్పింది. యేసు ఎంతో దయతో ఆమెను చూసి, కన్యకా, నీ విశ్వాసం నిన్ను ఆరోగ్యవంతంగా చేసింది. శాంతితో వెళ్ళి ఇక నీ బాధల నుంచి విముక్తి పొందు అని అన్నారు. ఆ క్షణంలో ఆమెకు కేవలం శరీరమే కాదు, ఆత్మ కూడా పూర్తిగా నయం అయ్యింది.